D seven news ప్రేక్షకులకు నమస్కారం. పిఠాపురం చేరుకున్న వైయస్ జగన్ ఏలేరు వరదకు అతలాకుతలమైన గ్రామాలను పరిశీలించి బాధితులను పరామర్శించేందుకు పిఠాపురానికి వెళ్లిన వైయస్ జగన్ వైయస్ జగన్ ని చూసేందుకు భారీగా తరలివచ్చిన ysrcp కార్యకర్తలు, అభిమానులు.
ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.